ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ సద్దాం.
నమస్కారము. ఈరోజు హైడ్రా తీసుకుంటే హైదరాబాద్ లోపల ప్రతి ఒక్కరు ఎంత టెన్షన్ పడుతున్నారంటే, హైడ్రా అంటే ఇంతకుముందు ప్రశాంతంగా కాంగ్రెస్ ప్రభుత్వం మారింది, టీఆర్ఎస్ పోయింది, ప్రశాంతంగా జీవించవచ్చాలనే ఆలోచనతో ప్రతి ఒక్కరు ఉండ్రి గరీబ్ వాళ్ళందరూ. కానీ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ హైడ్రా తీసుకొచ్చేసి ఒకరికి కూడా నిద్రపోకుండా చేసేస్తున్నాడు. ఎందుకంటే ముప్పై సంవత్సరాల నుంచి మూసీ కాలువ దగ్గర వాళ్ళు అక్కడిక్కడ పని చేసుకొని ఒక్కొక్క రూపాయి జమ చేసుకొని ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళు నాళల పక్కన అక్కడక్కడ ఏ జాగ్రత్త దొరికితే అక్కడ వాళ్ళు కట్టుకొని ఉన్నారు. ఈ వేరే గవర్నమెంట్ కు ఎవరికి ఇక్కడ పక్కన ఉన్నది ఇవన్నీ మునిగిపోయినా అంటే నేను ఇప్పుడు మేము హైదరాబాద్ లో ఉండబట్టి కూడా చాలా రోజులే, కానీ ఎక్కడ మునిగిన దాఖలు అయితే నాకు ఏం కనిపించలేదు. ఒకసారి నీళ్లు బాగా విపరీతంగా వర్షం వచ్చినప్పుడు అప్పుడు కొంచెం కొంచెం నీళ్లు వచ్చినాయి, కానీ ఎక్కడ ఇంతవరకు ప్రాబ్లం కాదు. కానీ ఉండుండి గరీబు వాళ్ళ వాళ్ళ మీద ఇంత చేసే చేయడం ఎంతవరకు కరెక్ట్ నాకు అర్థం కాలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఒకసారి ఆలోచించుకోవాలి. నువ్వు డబల్ బెడ్ రూమ్ లో ఉంటున్నావు, ఒక్కొక్క ఫ్యామిలీ లోపల చిన్న రూమ్లు అయినా వాళ్ళు చిన్న చిన్నగా తయారు చేసుకొని వాళ్ళు నలుగురు నలుగురు ఐదు మంది పది మంది అక్కడే కలిసి పండుకొని జీవిస్తున్నారు చాలా మంది. మేము వెళ్ళి చూస్తా ఉంటాం కదా అప్పుడప్పుడు స్లమ్లోకి. కానీ ఈ రోజు నువ్వు డబల్ బెడ్రూమ్ ఇస్తా అంటున్నావు, ఆ డబల్ బెడ్రూమ్ లోకి వెళ్తే వాళ్ళు ఎన్నో పోయి నువ్వు ఎన్నో డబుల్ బెడ్రూమ్ ఇస్తే వాళ్ళు ఇక్కడ చుట్టుపక్కల పనులు చేసుకొని ఉంటున్నారు. నువ్వు డబుల్ బెడ్రూమ్ ఇచ్చేసి అక్కడ పోయేసి ఎవరు ఉంటారు, వాళ్ళకి ఏం ఉపాధి కల్పిస్తున్నట్టు? అంత దూరం పోయిన తర్వాత వాళ్ళు వచ్చేసి ఇక్కడ హైదరాబాద్ వచ్చి మళ్ళీ ఇండ్లు పని చేసుకోవాలి, బాసాలు తోముకోవాలి, చిన్న చిన్న కంపెనీలలో ఏదో స్టోర్ రూమ్లలో పనిచేసేవాళ్ళు. ఆ నువ్వు నువ్వు రామోజీ ఫిలిం సిటీ ఎటో ఎటో తీసుకుపోయి ఒక ఇరవై కిలోమీటర్ దూరంలో డబుల్ బెడ్రూమ్ ఇచ్చేస్తే వాళ్ళు మళ్ళీ హైదరాబాద్కి ఎక్కడ వచ్చి వాళ్ళు పని చేసుకొని బతుకుతారు. వాళ్ళు చుట్టుపక్కల పని చేసుకుంటాడు, అక్కడ పోయేసి డబుల్ బెడ్రూమ్ ఉంటారు ఎవరన్నా? అదొకసారి ఆలోచించుకోవాలి. నువ్వు ఏదైతే తీయాలనుకుంటున్నావో సుందరంగా నువ్వు ఏదైతే మూసికాలో చేయాలని అనుకుంటున్నావో దానికి తగ్గట్టు వాళ్ళ వంద గజాలు పోతున్నాయా, రెండు వందల గజాలు పోతున్నాయా, యాభై గజాలు పోతున్నాయా, ఇరవై గజాలు, ఆ గజాల జాగ్రత్త వాళ్ళకి చూపెట్టండి, ప్లేస్ చూపెట్టండి. లేదంటే నష్టపరిహారం నష్టపరిహారం చెల్లించాల. అంతేగాని నేను డబుల్ బెడ్రూమ్ ఇచ్చేసి చేతులు దులుపుకుంటున్నాను అంటే వాళ్ళందరూ ఎంత ఏడుస్తున్నారండి. వాళ్ళంతా గో గోష చూడాలి వాళ్ళను. ఆ స్కూల్ పిల్లల్ని పంపించే ఉంది, వాళ్ళు ఎటు పోతారు, వాళ్ళ సామాన్ చదువుకొని ఎక్కడ పోతారు? ఇప్పుడు సడన్ గా నువ్వు వచ్చేసి రెండు రోజుల కాల్ చేయడాన్ని నోటీసులు ఇచ్చేసి పోలీసు వాళ్ళని పెట్టేసి భయపెట్టించేసి భయభక్తులకు గురి చేసేసి అందరి ఇండ్లు కాల్ చేపించేస్తుంటే వాళ్ళు ఏడు రోడ్ల మీద పడుతున్నారు, ఎంత నరకం అనుభవిస్తున్న తర్వాత ఎవడు పట్టించుకుంటారు వాళ్ళను? ఇవన్నీ నువ్వు ప్లాన్ చేసుకోండి, ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళండి. మేము వద్దని అనట్లేదు, మేము చెరువులో చెరువులను కబ్జా చేయమని చెప్పము, నాళలను కబ్జా చేయమని ఎవరు చెప్పము. కాబట్టి ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళండి. గరీబోళ్ళకి మీరు హెల్ప్ చేయండి. వాళ్ళతోనే ఈ రోజు గరీబోళ్ళు ఉంటేనే మనం ఈ పొలిటికల్ గా నువ్వు గెలిచినారు, మీరు రాజకీయంలోకి వచ్చింది ఈ రోజు మీరు కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే ఎంతమంది ఓట్లు వేస్తే మీరు గవర్నమెంట్లోకి వచ్చారు ఈ రోజు. మిమ్మల్ని నమ్మేసిన తర్వాత ఈ రోజు నమ్మకాన్ని మమ్ము చేసేసేసి ఈ రోజు టీఆర్ ప్రభుత్వం అట్లా అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇట్లా ఈ రకంగా వాళ్ళకు నరకం చూపించేస్తున్నారు జనాల ప్రజలకు అందరికీ. ఆ ఈ రోజు వాళ్ళు ఏ రకంగా
ఐదు నిమిషాలు కూర్చొని ప్రశాంతంగా అన్నం.
తిందామంటే కూడా తినలేని పరిస్థితి.
అయిపోయింది. ఆ ఈ భయభ్రాంతులు పోవాలంటే నువ్వు ఫస్ట్ వాళ్ళకి రండి, ప్రభుత్వ ఉద్యోగులకు చెప్పండి, చెప్పేసి వాళ్ళకి మీ నష్టపరిహారం ఇంత ఇస్తామనండి, చెల్లించండి. మళ్ళీ వాళ్ళకి కాల్ చేసి ఎక్కడ వన్ మంత్ టైం ఇచ్చేసి పంపించండి. పంపించేసి ఇన్నేళ్ల నుంచి లేనిది ఇప్పుడు వన్ మంత్ అయితే ఏం కాదు కదా, ఒక వన్ మంత్ టైం ఇచ్చేసేయండి, వాళ్ళు చూసుకోమని చెప్పండి. వాళ్ళు వెళ్ళిపోతారు, వెళ్ళిపోయిన తర్వాత మీరు నిమ్మడంగా కూలగొట్టుకోండి. ఎందుకు వాళ్ళని అంత బాధ పెట్టేసి ఈరోజు ఇంత కష్టపడిచేసి వాళ్ళను రోడ్ల మీద పడేవాల్సిన అవసరం ఏముంది ఇంత సడన్ సడన్గా? దాని గురించి ఒకసారి గవర్నమెంట్ ఆలోచించి వాళ్ళకి నష్టపరిహారము వాళ్ళు ఏ రకంగా కోల్పోతున్నారో ఆ రకంగా వాళ్ళ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ చెల్లించాలి. లేదు అనేసి అంటే కనుక ఖచ్చితంగా గవర్నమెంట్ వాళ్ళకు ఏదైతే తగిన గుణపాఠం టీఆర్ఎస్ చెప్పారో ఈ రాబోయే కాలాన్ని కాంగ్రెస్ కూడా అదే చెప్పబోతున్నారు.